Repu adivaram panchami thithi. adivaram panchami thithi అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాత్రి తొమ్మిది గంటలలోపు మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున ఈ ఒక్కటి pettandi chalu, లక్ష్మీదేవి పరుగున మీ ఇంట్లోకి వస్తుంది. మరి రాత్రి సమయాల్లోనే ఎందుకు పెట్టాలి? ఈ పరిహారం రాత్రి సమయాల్లోనే ఎందుకు చేయాలి అని సందేహం మీకు కలగవచ్చు. సహజంగా లక్ష్మీదేవి రాత్రి సమయాల్లోనే ఇంట్లోకి వస్తుంది. అలానే మన ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించాలి అన్నా, దుష్టశక్తి ప్రవేశించాలి అన్నా, అలానే దైవశక్తి ప్రవేశించాలి అన్నా రాత్రి సమయాల్లోనే అనుకూలంగా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే రాత్రి సమయాల్లో పరిహారాలు చేసినప్పుడు ఇంట్లోకి చెడు శక్తి కాకుండా మన ఇంట్లోకి దైవశక్తి, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అందుకే పరిహారాలు కొన్ని ఉంటాయి, రాత్రి సమయంలో చేయడం చాలా మంచిది. కొన్ని పరిహారాలు రాత్రి సమయాల్లో చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. panchami thithi రోజున లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఈ పరిహారం చేస్తే గనక మీకు తిరుగు ఉండదు. జాతక దోషాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మనం గత జన్మలో చేసుకున్న తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. panchami thithi అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. అందుకే panchami thithi రోజున చేసే పూజకి ఫలితం ఎక్కువగా ఉంటుంది. panchami రోజున ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎర్రని గులాబీలతో పూజిస్తారో అలాంటి వారికి ఆర్థిక బాధలు, కష్టాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. మనం కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో, వారాల్లో పూజించినట్టు అయితే అమ్మవారిని మనకు తెలిసి తెలియక చేసిన దోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అవి తొలగిపోయాక ఇక మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ అనేది ఈజీగా, సులువుగా లభిస్తుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇంత కష్టపడినా సరే ఇంకా ఎందుకు ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాము. కొంతమంది మాకంటే చాలా తక్కువగా కష్టపడుతూ ఉంటారు, కానీ వారి ఫలితం మాత్రం చాలా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. వారి కష్టానికి మించిన ప్రతిఫలం ఉంటుంది. కానీ మరికొంతమంది ఎంతో కష్టపడి పనిచేస్తుంటారు. డే అనక రాత్రనక కష్టపడుతూనే ఉంటారు. అయినా వారికి వారు కష్టానికి తగిన ప్రతిఫలం రాదు అని బాధపడుతూ ఉంటారు. అయితే వారు తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, లేదా లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం కావచ్చు, లేదా జాతకంలో శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండటం కావచ్చు. ఇలా ఉంటే గనక మనం ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ అనేది రాదు. అంతేకాదు, మన ఇంట్లో ఎప్పుడూ గొడవలు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అలానే కొంతమందికి నరదృష్టి అనేది బాగా తగులుతూ ఉంటుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. శాస్త్రం కూడా అదే చెబుతుంది. అంతటి భయంకరమైనటువంటి నరదృష్టి నుండి బయటపడాలి అంటే గనక మనం Repu adivaram panchami thithi రోజున ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అంతేకాదు, కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయి అంటే ratriki రాత్రే వారు ధనవంతులు అయిపోతూ ఉంటారు. వారు అనుకోరు మేము ఈ స్థాయిలో ఉంటాము, ఈ స్థాయికి ఎదుగుతాము అని. కానీ అనుకోకుండా అలా కలిసి వస్తుంది. అలా ఎందుకు ఇన్ని రోజులు వారు మామూలు స్థితిలో ఉండి ఒకేసారి అంత పెద్ద స్థితికి ఎలా ఎదిగారు అని సందేహం వస్తూ ఉంటుంది కదా. అయితే ఇన్ని రోజులు వారి జాతకంలో ఉండే చెడు దుష్ట ప్రభావాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు వారిని నార్మల్ స్థితిలో ఉంచి ఉంటాయి. అలానే ఒక్కసారిగా ఆ దోషాలన్నీ తొలగిపో తొలగిపోయాయి అంటే ఇక లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో దూసుకు వస్తుంది. అలాంటి వారి జాతకమే మారిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడితే చాలు, ఇల్లంతా బంగారం, డబ్బు, ప్రేమ, అనురాగం, బంధం, బంధుత్వం, బుద్ధి, బలం, జ్ఞానం, విజ్ఞానం అన్నీ ఒకేసారి వచ్చి ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే సకల సుగుణాల దేవత. అంటే మనకు ప్రతి ఒక్కటి ఉండాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. ప్రతి ఒక్కటి అంటే ధనం, డబ్బు, హోదా, కీర్తి, ప్రతిష్ట, విద్య, బుద్ధులు, మంచి జ్ఞానం కూడా ఒక సంపదే. అలాంటి జ్ఞానం కలిగి ఉండాలి అంటే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఇవన్నీ మనకు రావాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. కేవలం లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ఇక అన్నీ ఉన్నట్టే. కాబట్టి సంపదకి ఆది దేవత అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, ధన ధాన్యాలు వస్తాయి. కాబట్టి అమ్మవారి అనుగ్రహం మనం ఇలా చిన్న చిన్న పూజలు, ముఖ్యమైన thithi వారాలు, నక్షత్రాలలో అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తే, భక్తి శ్రద్ధ నమ్మకంతో అమ్మవారిని కొలిస్తే గనక మన జీ జీవితంలో మన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. ఇక మరి Repu panchami thithi adivaram రోజున ఏ పరిహారం చేయాలి, gummam pakka na edi పెట్టాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ముందుగా Repu రాత్రి తొమ్మిది గంటల లోపు ఈ పరిహారాన్ని చెయ్యాలి అనేది గుర్తుపెట్టుకోండి. అయితే ఈ పరిహారానికి కావాల్సింది జీలకర్ర, పసుపు, ఒక తమలపాకు. అయితే ముందుగా ఒక మంచి పెద్దని తమలపాకుని తీసుకోండి. సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఏ ఇంటికైనా సరే కంపల్సరీ సింహద్వారం ఉంటుంది, ఉండి తీరాలి. సింహద్వారాన్ని మనం పూజించడం అనేది అనాతన కాలం నుండి కూడా వస్తుంది. పూర్వీకులు మనకు చెబుతున్నది ఒకటే మాట, సింహద్వారాన్ని అందంగా ఎప్పుడూ అలంకరించాలి, పసుపు కుంకుమ బొట్లను పెట్టాలి, లక్ష్మీదేవి ఖచ్చితంగా పరుగున ఇంట్లోకి వస్తుంది అని పూర్వీకులు శాస్త్రాలు చెబుతున్నారు. సింహద్వారాన్ని అందంగా అలంకరించడం ద్వారా ఇంటికి పాజిటివ్ ఎనర్జీ, దానితో పాటు లక్ష్మీ కళ కూడా వస్తుంది. అయితే సింహద్వారాన్ని ఎప్పుడూ అలంకరించాలి. అయితే ఒక మంచి తమలపాకుని తీసుకొని ఆ తమలపాకుని ఒక ప్లేట్లో పెట్టాలి. అలా తమలపాకుని ఒక ప్లేట్లో పెట్టాక తమలపాకులో పసుపుని పొయ్యాలి. అంటే ఒక గుప్పెడు పసుపుని తమలపాకులో పొయ్యాలి. అలా పోసాక ఆ పసుపు పైన కొంచెం జీలకర్రను కూడా పొయ్యాలి. జీలకర్ర అనేది దృష్టి దోషాలను, నరదృష్టిని తొలగించడంలో ముందుంటుంది. తమలపాకు అనేది లక్ష్మీదేవతకి ఇష్టమైనటువంటిది. ఏ పూజా వ్రతం చేసినా ముందుగా గణపతిని, గౌరీమాతను తమలపాకులో పెట్టి పూజిస్తూ ఉంటాము. కాబట్టి తమలపాకులో పసుపు, పసుపు పైన జీలకర్ర ఉంచడం వల్ల జీలకర్ర దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, నరదృష్టి, నరఘోష, నరపీడ నుండి బయటపడేస్తుంది. అలానే పసుపు శుభప్రదమైనటువంటిది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. తమలపాకు ఆటంకాలను తొలగిస్తుంది, పనిలో విజయాన్ని కలిగిస్తుంది, లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. కాబట్టి ఈ శుభప్రదమైనటువంటి వస్తువులను gummam బయట Repu panchami thithi రోజు రోజు రాత్రి తొమ్మిది గంటల లోపు పెట్టండి. ఇక రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉన్న వస్తువుని ఏదైనా ఒక చెట్టు కింద పెట్టండి. కలబంద, తులసి, మర్రి, రావి, వేప ఏదైనా చెట్టు కింద పెట్టినా పర్వాలేదు. అలా పెట్టడం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.